ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల పద్నాలుగవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరము మరియు బాబా పల్లకి ఉత్సవము ప్రత్యక్ష ప్రసారం దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఇప్పుడు బాబా యొక్క చావడి ఉత్సవము సమాధి మందిరంతో బయలుదేరి ద్వారకామాయికి చేరుకున్నది. ద్వారకామాయికి చేరుకునే త్రోవలో పిల్లలు చక్కగా భజన చేస్తూ ఉన్నారు. మిత్రులారా, బాబా పాదుకలు చటక ద్వారకామాయికి చేరుకుంటూ ఉన్నాయి. మిత్రులారా, బాబాని బాబా పాదుకల్ని ద్వారకామాయిలో బాబా కూర్చునే రాతి దగ్గర ఉండే చిత్రపటం దగ్గర ఉంచుతూ ఉన్నారు. తర్వాత అక్కడ భజన చేస్తారు. తర్వాత పల్లకీలో ఉంచుతారు. ఆ తర్వాత చావడికి తీసుకెళ్తారు.
जय जय अलंकापुरी पुण्यभूमी पवित्र, तिथे नांदतो ज्ञानराजा सुपात्र. तया कविता महापुण्यराशी. नमस्कार माझा सद्गुरु ज्ञानेश्वरासी. पुंडलिकावर साई नाम सुखदाई,
साई नाम सुखदाई,
साई नाम के दो अक्षर में,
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 सब सुख शांति समाई,
सब सुख शांति समाई.
हिंदू मुस्लिम शीख ईसाई, साई बाबा रमावर शुद्ध भक्ती चंद्रभागा, भाव पुंडलिक जागा, पुंडलिक जागा, भाव पुंडलिक जागा, याहो याहो.
మిత్రులారా, బాబా చిత్రపటాన్ని పల్లకీలో ఉంచుతున్నారు.
ద్వారకామాయిలోంచి బాబా పల్లకి బయలుదేరింది. ఛత్రము చామరములతో బాబా చిత్రపటము పాదుకలు పెట్టుకొని పల్లకి ఊరేగిస్తూ చావడికి తీసుకెళ్తున్నారు. చావడికి వెళ్లే మధ్యలో ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద ఎదురుగా కొద్దిసేపు నిలిపి ఉంచుతారు. బాబా ముచ్చటైన సింహాసనం చావడిలో బాబా పాదుకలు బాబా ప్రవేశించారు. సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇప్పుడు బాబాకి సర్వ ఉపచారాలతోనూ పూజ నిర్వహిస్తారు. మధ్యలో చిలుము కూడా తాగిస్తారు. పల్ల సటకా పాదుకలు కూడా బాబా ముందు ఉంచారు. కానీ ఆ బాబా యొక్క చావడిలో ఉండే చిన్న సింహాసనం చాలా బాగుంటుంది.
हरि ओम गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वराय गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। देवन पंचारते करो बाबा से आरती करो साईं से आरती करो बाबा से आरती। उठा उठा हो बांधव वायु हर माधव साई माधव वायु हर माधव। करुणी आस्ते रमणाय बाहु गंभीर ध्यानाय साईंचे ध्यानाय बाहु गंभीर ध्यानाय। कृष्णनाथ दत्त साई वडो चित्त तुझ पाय चित्त बाबा पाय वडो चित्त तुझ पाय। आरती साई बाय सौख्यदातार देवाय चरणारजतली द्यावा धसाव सावाय भक्ताव सावाय आरत साई बाबा जावण आनंग स्वस्वरूप राहदंग मुमोक्ष गणादावी निज डोळा श्रीरंग डोळा श्रीरंग आरत साई बाबा। जया मने जैसा भाव तया तैसा अनुभव दावेस दया धनाय ऐसे तुझे मावाय तुझे मावाय आमाचे नाम ध्याताय हरे संस्कृते व्यथाय अगाध तव करायसे वंदन करो बाबांसे वंदन तज पिता त्वमेव त्वमेव बन्धु च सखा त्वं। हरे राम हरे राम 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 हरे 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 कृष्णा हरे कृष्णा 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 हरे हरे।
మిత్రులారా, బాబా చావడి నుంచి సమాధి మందిరంకి బయలుదేరుతూ ఉన్నారు. అద్భుతమైన బాబా సింహాసనం. మిత్రులారా, బాబా పల్లకి సమాధి మందిరం లోపలికి ప్రవేశిస్తూ ఉన్నది. మిత్రులారా, బాబా సమాధి మందిరం వద్దకు చేరుకోతున్నారు చేరుకుంటూ ఉన్నారు.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.